Hi అండి, welcome back to my YouTube channel Happy Hareesha. ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. యాక్చువల్గా ఈ వీడియో వచ్చేసి లాస్ట్ ఒక 3-4 డేస్లో ర్యాండమ్గా అక్కడ కొంచెం అక్కడ కొంచెం షూట్ చేసిన వీడియో అండి. ముందే చెప్తున్నాను, చాలా ఇన్ఫర్మేటివ్గా ఏదో ఒక రెసిపీ లాగా వ్లాగ్ లాగా అట్లా ఏమీ ఉండదు. లాస్ట్ 3 డేస్లో ఎప్పుడన్నా షూట్ చేయాలని అనిపిస్తే అక్కడ కొంచెం అక్కడ కొంచెం షూట్ చేసి అప్లోడ్ చేసిన వీడియోనే నేను ముందే చెప్తున్నాను. ఎందుకు అట్లా అన్నది కూడా చెప్తాను. యాక్చువల్లీ ఇది సండే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బయటకు వెళ్ళాము, మా బ్రదర్ ఇన్లా కూడా ఉన్నారులే అనేసి. అక్కడ బ్రేక్ఫాస్ట్, దాని తర్వాత ఇంటికి వచ్చి ఏం చేసాము, దాని తర్వాత లంచ్, నెక్స్ట్ డే అట్లా కొంచెం కొంచెం షూట్ చేసింది. ఎందుకు అని చెప్పే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారు అంటే వీడియో చూసిన తర్వాత నచ్చితే ఇంకా ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూసి నచ్చితే డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరికైనా ఉపయోగపడుతుంది అని అనుకుంటే ఛానల్లో ఉన్న వీడియోస్ షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. యాక్చువల్గా మన వీడియోస్ అన్నీ కూడా ఎవ్రీ ఆల్టర్నేట్ డేస్ అప్లోడ్ చేస్తుంటాను కదా లాంగ్ వీడియోస్. బట్ మధ్యలో అయితే నేను ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేయలేదు. యాక్చువల్గా 4 డేస్ గ్యాప్. నేను youtube స్టార్ట్ చేసిన ఈ 1 ఇయర్లో ఎప్పుడు అయితే ఇంత గ్యాప్ తీసుకోలేదు. 4 డేస్ గ్యాప్. మ్యాక్సిమం 2 డేస్లో అప్లోడ్ చేయకపోతే ఇంక నెక్స్ట్ థర్డ్ డే అన్నా చేస్తానులే తప్ప ఎప్పుడు స్కిప్ చేయలేదు. బట్ ఈసారి నిజంగా షూట్ చేయాలని అనిపించలేదు. చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకో తెలీదు. ఒక లాస్ట్ 15 డేస్ నుంచి అయితే వ్యూస్ డ్రాస్టికల్లీ పడిపోతున్నాయి చాలా చాలా. నాకు నార్మల్గా ఏదన్నా వీడియో అప్లోడ్ చేశాను అంటే లాంగ్ వీడియోస్కి ఆన్ అండ్ యావరేజ్గా నాకు 200 to 300 views పక్కా వస్తాయి. మ్యాక్సిమం 90% వీడియోస్కి అయితే ఆ వ్యూస్ ఉంటాయి. నేను అవి కూడా నాకంత హ్యాపీగా అనిపించకపోయినా అట్లీస్ట్ ఎంతో కొంతమందికి రీచ్ అవుతుంది, నచ్చుతుంది అన్న హోప్తోనే నేను కంటిన్యూ చేస్తున్నాను. అది చాలాసార్లు చెప్పాను. బట్ రీజన్ ఏంటో తెలీదు. ఈ మధ్య ఒక లాంగ్ వీడియో, ఈ మధ్య అంటే లాస్ట్ 15 డేస్ నుంచి కరెక్ట్గా చెప్పాలంటే మార్చి 27 నుంచి నేను పోస్ట్ చేసిన ఏ వీడియోకి కూడా మినిమం 100 వ్యూస్ లేవు. మెయిన్గా లాంగ్ వీడియోస్కి. నేను షార్ట్స్కి ఎంత వ్యూస్ వస్తున్నాయి అన్నది ఎప్పుడూ పట్టించుకోను. షార్ట్ కొన్ని వైరల్ అవుతాయి, కొన్ని నార్మల్గా వస్తాయి. షార్ట్స్ వ్యూస్ గురించి నేను క్యాలిక్యులేట్ చేసుకోను, చాలాసార్లు చెప్పాను ఇది కూడా.
ఎక్కడ జరుగుతుంది అన్నదైతే తెలీదు. బట్ ఆ రిజల్ట్ చూస్తే నిజంగా ఏడుపొస్తుంది. మనం అనుకుంటాము youtube స్టార్ట్ చేసే ముందు ఏదో హ్యాపీగా స్టార్ట్ చేద్దాం, ఊరికే ఏదో టైం పాస్కి చేద్దాం అన్నట్లు స్టార్ట్ చేస్తాం. కానీ వన్స్ స్టార్ట్ అయిన తర్వాత దాన్ని చాలా పర్సనల్గా తీసుకుంటాము. అది ఆ ఫీల్ ఎక్స్పీరియన్స్ అయిన వాళ్ళకే తెలుస్తుంది. చాలామంది అంటారు అప్లోడ్ చేసి వదిలేయి, నువ్వు రిజల్ట్ గురించి ఆలోచించకు, సక్సెస్ అయిన రోజు అదే అవుతుంది అని. డెఫినెట్గా సక్సెస్ అయిన రోజు అది అవుతుంది. మనం చేయాల్సిందల్లా మనం హార్డ్ వర్క్ చేయటం అంతవరకే, రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేయకూడదు. బట్ డెఫినెట్గా అప్లోడ్ చేశాక పెద్ద యూట్యూబర్స్ గురించి నాకు తెలియదు, కానీ నాలాంటి చిన్న వాళ్ళమైతే ఎవ్రీ 10 మినిట్స్కి ఒకసారి వైటీ స్టూడియో యాప్ ఉంటుంది మాకు. సో నార్మల్గా మీకు కనిపించే వ్యూస్ అండ్ వైటీ స్టూడియోలో రియల్గా వ్యూస్ ఎన్ని వస్తున్నాయి అనేది కరెక్ట్గా కనిపిస్తాయి మాకు. సో ఆ వైటీ స్టూడియో యాప్ ఓపెన్ చేసుకుని ఎవ్రీ 10 మినిట్స్కి ఒకసారి చూస్తూనే ఉంటాము, ఎందుకు ఎన్ని వ్యూస్ వచ్చినాయి, ఎన్ని వ్యూస్ వచ్చినాయి అని చెప్పేసి అంత ఇంట్రెస్ట్గా అంత పర్సనల్గా తీసుకుంటాము. ఏదైనా వీడియో బాగా మంచిగా రీచ్ అవుతుంది, లేదు రీచ్ అవ్వట్లేదు అంటే, ఏదైనా ఒక వీడియో మీకు కనిపించాలి అంటే బ్యాక్ ఎండ్లో చాలా ఉంటాయి, కంటెంట్ ఒక్కటే కాదు, చాలా అల్గారిథమ్స్ ఉంటాయి, రికమెండేషన్స్, ఇంప్రెషన్స్ చాలా ఉంటాయి. అది వైరల్ అవ్వాలి, వైరల్ కాకపోయినా అట్లీస్ట్ మీ దాకా రీచ్ అవ్వాలంటే అవి ఏం చేంజ్ అయ్యాయో నాకు తెలియదు, కానీ అస్సలు కొంచెం అంటే కొంచెం కూడా వ్యూస్ లేదు. నాకు భలే బాధ అనిపిస్తుంది అవి చూసుకుంటే. యాక్చువల్గా ఈ ఏప్రిల్ 20th 1 year అవుతుంది youtube స్టార్ట్ చేసి. మన ఛానల్ ఇంకా మినీ మానిటైజేషన్లోనే ఉంది, ఫుల్ మానిటైజేషన్ అవ్వలేదు. ఈ ఏప్రిల్ 20th తర్వాత సో నాకు లాస్ట్ ఇయర్ సో 365 డేసే క్యాలిక్యులేట్ చేస్తారు కాబట్టి వాచ్ టైంకి లాస్ట్ ఇయర్ ఏదైతే ఏప్రిల్ 20th ఆ లాస్ట్ 365 డేస్కి బిఫోర్ ఉన్న ఆ వాచ్ టైం అదంతా నాకు తగ్గిపోతుంది. I hope మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను, ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానో కూడా తెలియట్లేదు. ఓకేనా? సింపుల్గా చెప్పాలంటే లాస్ట్ ఇయర్ ఏప్రిల్ 20th నాకు ఒక 10 అవర్స్ వాచ్ టైం వచ్చింది అనుకుంటే ఆ వాచ్ టైం అనేది ఈ 20th తర్వాత తగ్గిపోతుంది. దాని ముందు రోజు నుంచి 365 డేస్ క్యాలిక్యులేట్ అవుతాయి. అట్లా ప్రతి లాస్ట్ ఇయర్ది నాకు ఒక్కొక్క డే ఒక్కొక్క డే తగ్గుకుంటా వస్తుంది. సో ఆ వాచ్ టైం తగ్గుతుంటుంది. నేను ఇంకా కొత్తగా వాచ్ టైం క్రియేట్ చేసుకోవాలి, తొందరగా ఫినిష్ చేసుకోవాలి అన్న దానిలో నేను ఆలోచిస్తుంటే ఇంకా టైం అయిపోతుంది అని నేను అది ఫీల్ అవుతుంటే, కొత్తగా ఇప్పుడు అప్లోడ్ చేస్తున్న ఏ వీడియోస్కి కూడా అస్సలు వ్యూస్ రావట్లేదు. అవి నోటిఫికేషన్స్ రాక రావట్లేదా, అల్గారిథమ్స్లో ఏమన్నా ఎందుకో రీజన్ తెలీదు. బట్ అందుకని చెయ్యాలని ఇంట్రెస్ట్ అయితే నిజంగా అనిపించట్లేదు. అందుకే నేను వ్లాగ్ లాగా అయితే ఏం షూట్ చేయలేదు. కానీ మళ్ళీ నాకు నేనే ఆలోచించుకున్నాను. నా హస్బెండ్ కూడా ఓకే వర్క్ చేయటం వరకే నీ రెస్పాన్సిబిలిటీ, ఫైనల్ రిజల్ట్ గురించి ఎక్స్పెక్ట్ చెయ్యకు అని. అంతే కదా, ఏదైనా వర్క్ చేస్తున్నాము అంటే అట్లీస్ట్ ఏదో ఒక రోజు దాని నుంచి ఏదో ఒక అవుట్పుట్, మంచి అవుట్పుట్ వస్తుంది అన్న హోప్ ఉంటుంది. అసలు ఆ వర్కే చేయటం మానేసాము అంటే అసలు ఆ హోప్ అనేది ఉండదు కదా. సో మళ్ళీ నాకు నేనే ఆలోచించుకొని, లేదు ఇంత చిన్న చిన్న స్ట్రగుల్స్కే భయపడుతున్నాను అంటే ఇంకా చాలా ఉంటాయి. It's okay, ఎందుకు రావట్లేదు, డెఫినెట్గా మళ్ళీ మంచి టైం వస్తుంది, మళ్ళీ వస్తున్నాయి, వ్యూస్ వస్తాయి, అప్పటి వరకు వెయిట్ చేయాలి. సో నిన్ను నమ్మి చూసేవాళ్ళు డెఫినెట్గా కొంతమంది ఉంటారు. సో వాళ్ళ కోసమన్నా నువ్వు వీడియోస్ చేయాలి. అలా మళ్ళీ నాకు నేనే చెప్పుకొని, ఇంత చిన్న స్ట్రగుల్కే భయపడుతూ వీడియో చేయొద్దు అనుకుంటే అసలు ఇంత జర్నీలో, ఇన్ని ఇయర్స్ జర్నీలో డెఫినెట్గా హార్డ్ టైం చాలా టైమ్స్ చూశాను, హార్డ్ టైము. సో అది ఫేస్ చేసి వచ్చినప్పుడు ఇది కూడా నథింగ్ కదా. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ టైం బాగాలేదు అని అనుకో, బట్ నీ వర్క్ నువ్వు చెయ్యి, డెఫినెట్గా ఒక రోజు అంటూ వస్తుంది సక్సెస్ అని అనిపించి మళ్ళీ అయితే చిన్న చిన్న క్లిప్పింగ్సే ఉన్నాయండి, అవి అప్లోడ్ చేస్తున్నాను. దీని తర్వాత అయితే మళ్ళీ మన వ్లాగ్స్ ఎప్పటిలాగే కంటిన్యూ అయిపోతాయి. యాక్చువల్గా ఇక్కడ వచ్చేసి మా విలేజ్ అమ్మ వాళ్ళ మనవరాలది ఒకటి ఫంక్షన్ ఉంటే హాఫ్ శారీ ఫంక్షన్, అక్కడికి వచ్చామన్నమాట. సో మండే రోజు, ఆ రోజు అంబేద్కర్ జయంతి హాలిడేనే. సో పిల్లలు కూడా ఇంట్లోనే ఉన్నారని చెప్పేసి మేము ముగ్గురం అయితే ఈ ఫంక్షన్కి వచ్చాము. సో ఫంక్షన్కి వచ్చేసి అది లంచ్ అది అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోయామండి. సో నెక్స్ట్ టైం నుంచి మన వ్లాగ్స్ అయితే మళ్ళీ కంటిన్యూ అయిపోతాయి. సో ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్, మీకు మేబీ నోటిఫికేషన్ రాకపోవచ్చు, ఒకసారి అయితే డెఫినెట్గా చెక్ చేస్తూ ఉండండి నోటిఫికేషన్ బటన్ అది ఆన్లో ఉందా లేదా అని. ఎవ్రీ 2 డేస్కి ఒకసారి మార్నింగ్ 11 o'clockకి మన వీడియో అయితే లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ప్లీజ్ నచ్చుతుంది, సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆల్రెడీ అంటే మాత్రం డెఫినెట్గా వీడియో చూసి సపోర్ట్ చేయండి. అందరికీ యూస్ఫుల్ అయిన కంటెంట్, నాకు తెలిసిన మంచి మీతో షేర్ చేసుకుంటాను, అందరికీ హెల్ప్ అయ్యేలాంటి కంటెంటే. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, నచ్చుతుంది అంటే. అంతే అండి. Thank you so much for watching. నిజంగా షూట్ చేయాలి అని అనిపించక ఈ 4 డేస్ అయితే ఏం షూట్ చేయలేదు. బట్ డెఫినెట్గా నెక్స్ట్ టైం నుంచి మాత్రం ఈ వీడియో తర్వాత నుంచి మళ్ళీ యాజ్ యూజువల్గా మన వ్లాగ్స్, రెసిపీస్ ఇవన్నీ ఆర్గనైజేషన్స్ ఇవన్నీ కూడా మళ్ళీ మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye. Thank you so much for watching.